తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తూ అనేక త్యాగాలతోటి బలిదానాలతోటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎంతో ఘనంగా ఆర్భాటంగా ఇక్కడున్న మా సోదరులందరూ పిలవగానే వచ్చిన మా ఉద్యమ నాయకులు, ఉద్యమకారులు, మా శ్రీరామ్ స్వామన్న, మా బత్తిని రవన్న, మా మండల అధ్యక్షుడు మా మానవ శ్రీనివాస గౌడు, మా జోగ అంజన్న, మా మల్ల వెంకన్న శ్రీనివాసాచారి, మా మంటి రమేష్, మా లింగం, మా కదిరేని స్వామి, మా రావణపేట మండల పార్టీ అధ్యక్షుడు నోముల శంకర్, చౌటుపల్లి మండల పార్టీ అధ్యక్షుడు తమ్ముడు గట్టు సుధాకర్, వీరందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరులారా, ఇవాళ నిజంగా కూడా ఆనాడు స్వతంత్రం కోసం ఎలాగైతే పోరాటం చేసి స్వతంత్రాన్ని సాధించుకున్నామో అలాగనే తెలంగాణ రాష్ట్రం కోసం అనేక మంది నా తమ్ముళ్ళు, ముక్కు ముక్కు పచ్చలారని నా తమ్ముళ్ళు, నా చెల్లెలు అనేక మంది తెలంగాణ రాష్ట్రం కావాలని వారికి వారే బలిదానాలు చేసుకొని ఈ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. సోదరులారా, ఇక్కడ ఉన్నవారిని నిజంగా చూస్తూ ఉంటే ఇక్కడికి వచ్చిన నా తమ్ములను, మా అన్నలను, తెలంగాణ రాష్ట్రం అంటే ఆషామాషి కాదు, అంత ఈజీగా తెలంగాణ రాష్ట్రం రాలేదు. అనేక త్యాగాలతోటి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అనేక త్యాగాలు చేసిన వారే, అనేక లాఠీ దెబ్బలు తినిపి బాష్ప కలిగి ఇక్కడ ఉన్న మా స్వామన్న, మా రవన్న వాళ్ళు నిజంగా వాళ్ళ పోరాటాలను గుర్తు చేసి నేను అనుకుంటా ఒక్కొక్కసారి తెలంగాణ రాష్ట్రం కోసం ఆనాడు పోలీసు కృష్ణన్న కూడా తన ప్రాణం పోయినా బాధ లేదు, నా భార్య పిల్లలు పోయినా బాధ లేదు అనే ఉద్దేశంతో నా తమ్ముడు తొలి అమరుడు శ్రీకాంతాచారి, మనం నిజంగా కొంచెం ఛాయ్ కానీ కొంచెం వేడి నీళ్ళు కానీ మీద పడితే అమ్మా అయ్యా అంటాం, కానీ నా తమ్ముడు శ్రీకాంతాచారి తెలంగాణ రాష్ట్రం కోసం మల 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 మాడిపోతుంటే కూడా అమ్మ అని అనలేదు, అయ్యా అని అనలేదు, జై తెలంగాణ అని తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించిండు. ఆ అమరులందరూ ఆత్మశాంతి కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఈ సందర్భంగా వచ్చిన మా ఉద్యమకారులు, మా అన్న పెద్దలు శ్రీరామ్ స్వామి గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.